టాలీవుడ్ ప్రముఖ హీరోయిన్ సమంత విడాకులు తీసుకొని సుమారు 3 ఏళ్లు దాటింది. నాగ చైతన్య ఇప్పటికే రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. అయితే నటి సమంత మాత్రం సింగిల్గానే ఉంది. అయితే ఇప్పుడు శామ్ కూడా ప్రేమలో పడిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. బాలీవుడ్కి చెందిన ఓ ప్రముఖ దర్శకుడితో ఆమె లవ్లో ఉన్నట్టు తెలుస్తోంది. హిందీలో పలు సూపర్ హిట్ సినిమాలు, వెబ్ సిరీస్లకు దర్శకత్వం వహిస్తున్న దర్శకుడితో సమంత ప్రేమలో ఉందనే వార్తలు గతంలోనే వచ్చాయి. అయితే ఇటీవల సమంతకు వచ్చిన ఓ ఆడియో మెసేజ్తో మరోసారి దర్శకుడితో డేటింగ్ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. సమంత ఇటీవల ఓ తమిళ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఇంటర్వ్యూ మధ్యలో ఆమెకు వాట్సాప్లో ఓ మెసేజ్ వచ్చింది. అది వాయిస్ మెసేజ్. ఇంటర్వ్యూ మధ్యలో ఉన్నప్పటికీ సమంత ఆ ఆడియో మెసేజ్ ఓపెన్ చేసింది. అంతే, శామ్ ముఖం ఆనందంతో సిగ్గు మొగ్గలేసింది. ఆ తర్వాత శామ్ మరింత హుషారుగా ఇంటర్వ్యూ కొనసాగించింది. ఓ ప్రముఖ దర్శకుడి నుంచే ఆ మెసేజ్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇంతకు అతను మరెవరూ కాదు, Family Man web series fame Raj Nidimoru. Raj DK తెరకెక్కించిన Family Man 2, Citadel web సిరీస్ల్లో Sam నటించింది. దీంతో రాజ్తో సమంత డేటింగ్లో ఉందంటూ గతంలో పుకార్లు వచ్చాయి. రెండు వెబ్ సిరీస్ల్లోనూ వీరిద్దరూ కలిసి పనిచేయటం వల్లే ఇలాంటి రూమర్స్ వచ్చాయన్నారు. అయితే ఇప్పుడు ఓ ఇంటర్వ్యూ లైవ్లో సమంతకు స్వయంగా రాజ్ నుంచి మెసేజ్ వచ్చిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే రాజ్ పంపినట్లు చెబుతున్న ఆడియో మెసేజ్లో అసలు ఏముందో తెలియరాలేదు. కాగా రాజ్ నిడిమోరు ప్రముఖ దర్శకుడు. అంతకుముందు టీవీ ఎపిసోడ్లకు స్క్రీన్ ప్లే రాసేవాడు. సమంత నటించిన తొలి web series the family man 2కు దర్శకత్వం వహించాడు. అంతేకాకుండా గన్స్ అండ్ గులాబ్స్, ఫర్జీ మరికొన్ని వెబ్ సిరీస్లకు దర్శకత్వం వహించాడు. ప్రస్తుతం సమంత నటిస్తున్న రక్త బ్రహ్మాండం అనే వెబ్ సిరీస్కి ఆయనే నిర్మాత. కాగా రాజ్కి ఇప్పటికే వివాహమైంది.